శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి నాలుగో తారీఖు నుంచి రుజుమార్గంలోకి మారబోతున్నటువంటి గురు భగవానుడు వృషభ రాశి అందే మే పదిహేనవ తారీఖు వరకు సంచరించడం జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో వృషభ రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు గురువు యొక్క రాశి అయినటువంటి మీనరాశిలో సంచరించడం జరుగుతుంది. అంటే సుమారుగా మన గురువు వృషభ రాశిలో ఇక్కడ నుంచి నూట ఒక రోజు ఉండడం జరుగుతుంది. ఇంచుమించుగా అదే సమయం అంతా కూడా శుక్రుడు మరి మీనరాశిలో సంచరిస్తూ మరి రెండు గ్రహాలు పరస్పరం పరివర్తన జరిగింది. అంటే కామన్గా ఈ రెండు శుభగ్రహాలైనటువంటి గురు శుక్రుల పరివర్తన వల్ల ఏంటంటే మనకి శుక్ర గురువులు ఒకే రాశి యందు కలిసి ఉంటే ఎటువంటి ఫలితం ఇస్తాయి, లేదా శుక్రుడు వృషభ రాశిలో ఉన్నప్పుడు వివిధ రాశుల వారికి ఎటువంటి ఫలితం ఇస్తుంది, లేదా గురువు మీనరాశిలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితం ఇస్తుంది అన్నటువంటి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుంటూ, శుక్రుడే ధనకారకుడు అంటే మామూలుగా నాడీ శాస్త్ర ప్రకారం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే శుక్రగ్రహంగా నిర్ణయించి మరి నాడీ శాస్త్రంలో ఫలితాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. సింహరాశి వారికి అష్టమ దశమాధిపతుల మధ్య ఏర్పడినటువంటి పరివర్తన యోగం. సో ఒక విధంగా సింహరాశి వారికి పదవి ఉన్నత స్థాయికి వెళ్ళే విధంగా ఈ గ్రహస్థితి చెప్తూ ఉంటుంది అన్నమాట. అంటే అష్టమం ఎప్పుడు కూడా సడన్గా జరిగే సంఘటనలకి కారణం అవుతూ ఉంటుంది. అష్టమాధిపతి ఏ భావంలో పడితే ఆ భావ ఫలితాలు నైంటీ నైన్ పర్సెంట్ నాశనం అవడం జరుగుతూ ఉంటుంది. అయితే అది శుభగ్రహం అయినప్పుడు ఒక విధంగాను, పాపగ్రహం అయినప్పుడు ఒక విధంగా మొత్తం మీద సడన్గా కొన్ని అనుకోని ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. సో దశమ స్థానం అన్నది కర్మస్థానం. జాతకుడు జీవితంలో తన దినచర్య, జీవనోపాధి, కర్తవ్యం ఇవన్నీ కూడా దశమ స్థానంలో ఉన్న గ్రహాన్ని బట్టి నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు దశమాధిపతిగా ఉన్నటువంటి వాడు ప్రస్తుతం దశమలో గురుగ్రహం సంచరిస్తున్నాడు కొంతకాలంగా.
వక్ర గమనంలో ఉండడం వల్ల ఈ వృత్తి విషయాల్లో ఒక విధమైన క్లారిటీ లేకుండా చేస్తున్న ప్రతి ప్రయత్నం వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు రుజుమార్గంలోకి రావడం వల్ల ఏమైందంటే కంప్లీట్గా దశమ భావం మీదే తన యొక్క దృష్టి అంతా, ఫలితాన్ని అంతా కేంద్రీకరిస్తాడు. దశమంలో ఉన్నటువంటి గురువు ఆటోమేటిక్గా రెండు ఆరు పది స్థానాలు యాక్టివేట్ జరుగుతుంది. అంటే రెండో స్థానం అనేది ధనం. ఏ ఉద్యోగం చేసినా ధనం ఇంపార్టెంటు. ఉద్యోగం యొక్క స్టేటస్ నిర్ణయించేది ధనం, ధనభావం బట్టి ఉంటుంది. అలాగే ఆరో స్థానం అనేది సర్వీసు. జాతకుడు ఇతరుల కింద పనిచేస్తాడా, తన కింద ఇతరులు పనిచేస్తాడా, ఎటువంటి సర్వీస్ చేస్తాడా అన్నది కూడా ఆరో భావం బట్టి ఉంటుంది. అంటే అందుకనే వృత్తి స్థానం ఆరో స్థానం అయితే వ్యాపారం ఏడో స్థానం చెప్తూ ఉంటుంది. మొత్తం మీద ఈ వృత్తిలో కొన్ని మార్పులు సహజంగా రావడం జరుగుతుంది. అంటే వృత్తిని అంతా కూడా సెటరేట్ చేయడం జరుగుతుంది అన్నమాట. సో ఇప్పుడు ఏమైందంటే ఆటోమేటిక్గా శుక్రుడు కూడా ఈ దశమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు అష్టమ స్థానంలో ఆల్రెడీ అక్కడ రాహుతో కలిసి ఉండడం జరుగుతుంది. అంటే రాహుతో శుక్రుడు కలగడం వల్ల అష్టమ స్థానంలో గజలక్ష్మి యోగం అనే యోగం మన ఈ రాశి వారికి, Simha rasi వారికి ఏర్పడడం జరిగింది. దానివల్ల ఆకస్మికంగా అదృష్టం అవ్వచ్చు, సంపద సృష్టించుకోవచ్చు. మొత్తం మీద ఇది హ్యాపీగానే ఉంటుంది. ఈ పరివర్తన వల్ల ఏమైందంటే వారికి సంతానలక్ష్మి అనే యోగం కూడా ఏర్పడింది. అంటే గురు శుక్రుల కలయిక వల్ల సంతానలక్ష్మి యోగం ఉంటుంది. అంటే సంతానం అంటే అతను కేవలం సంతానం అంటే పిల్లలు పుట్టడమే కాకుండా తన యొక్క విద్వత్తు, దాని ఉన్నటువంటి టాలెంట్ ద్వారా ఆ పదవికి కలిసి రావడం అన్నమాట. అంటే తన టాలెంట్కి తగిన పదవి రావడం, తన విద్యకు తగిన అర్హత తగిన పదవి రావడం, ఇవన్నీ కూడా ఈ సమయంలో జరిగే అవకాశం ఉంది. అంటే ఒక సడన్గా ఏమవుతుందంటే ఏదైనా ఒక సంస్థలో ఒక ఆ సంస్థ హెడ్ ఏదో కారణం వల్ల సస్పెండ్ అవ్వడమో, ఉద్యోగం మానేయడమో జరిగినప్పుడు సడన్గా వీళ్ళకి ఆ పదవిలోకి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకరికి ఇబ్బంది వల్ల వేరే వాళ్ళకి పదవి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకప్పుడు మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారు మరణించినప్పుడు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా రావచ్చు. సో ఇలా కొన్ని సంఘటనలు అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. అటువంటి అద్భుతమైనటువంటి సంఘటన మరి Simha rasi వారికి పదవిలో అనూహ్యంగా మార్పు, అభివృద్ధి రావడం హండ్రెడ్ పర్సెంట్ జరిగే అవకాశం ఉన్నది. ఈ విధంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా వారి యొక్క స్థాయికి అర్హతకి తగిన ఉద్యోగ ప్రయత్నం కూడా మరి గురుగ్రహ అనుగ్రహంతో రావడం జరుగుతుంది. ఇక్కడ ఇప్పుడు ఏమైందంటే మనకి ముఖ్యంగా శుక్రుడు ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు జాతకుడికి ఏంటంటే చేసే ఉద్యోగంలో సౌకర్యాలు పెరుగుతూ ఉంటాయి అన్నమాట. మంచి వాహనం, మంచి ఏసీ క్యాబనం, ఇవన్నీ మంది మాద్బలం అంతా కూడా ఉంటారు. కాబట్టి ఈ సమయంలో జాతకుడు ఏదన్నా ఉద్యోగం లభిస్తే అది కంప్లీట్గా అంటే ఇప్పుడంటే ఫిబ్రవరి నాలుగు నుంచి మే పదిహేను మధ్యలో లభించే ఏ పదవైనా చాలా ఉన్నత స్థాయి అంటే ప్రోటోకాల్ ఉండే విధంగా ఉంటుందన్నమాట. నాలుగైదు కార్లు, మరి వాహనాలు ఇవన్నీ చక్కగా జాతకుడికి సౌకర్యవంతంగా హ్యాపీగా ఉండే అవకాశం ఉన్నది. కాబట్టి చక్కగా మీరు ఈ యొక్క ప్రయత్నం వల్ల ఉన్నత పదవి, ఉద్యోగంలో కొన్ని అద్భుతమైన మార్పులు, ఆదాయంలో ఆకస్మిక లాభం ఇవన్నీ లభించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏంటంటే మరి ఇటు శుక్రుని యొక్క అనుగ్రహం వల్ల వివాహం, వివాహ ప్రయత్నాలు, దూరమైన ఆత్మీయులు తిరిగి కలుసుకోవడం, పోగొట్టుకున్నటువంటి సంపద తిరిగి లభించడం, పోగొట్టుకున్న పదవి తిరిగి రావ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గురుగ్రహ అనుగ్రహంతో మరి పిల్లల యొక్క అభివృద్ధి మీకు ఆనందం కలిగిస్తుంది. అలాగే సంతానం ఏదో కారణం వల్ల విదేశంలోనూ దూరం ఉంటే వారిని ఒకసారి కలుసుకోవడం జరుగుతుంటుంది. వారి యొక్క అభివృద్ధి మీకు ఆనందదాయకంగా ఉండే అవకాశం ఉంది. మొత్తం మీద రెండు శుభగ్రహాలు జాతకుడికి చాలా గొప్ప మార్పుని, ఎక్కువగా Simha rasi అంటేనే వాళ్ళు ఎక్కువ ఆనందాన్ని, ప్రేమని, సంతోషాన్ని కోరుకుంటుంటారు. ఇతరుల యొక్క సక్సెస్ని కోరుకుంటారు తప్ప ఇతరుల యొక్క ఫెయిల్యూర్ని వాళ్ళు ఎప్పుడూ కూడా కోరుకోరు. వారు ఎదుగుతూ ఇతరులను కూడా ఎదిగే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళ యొక్క ఆత్మీయతని, ప్రేమని మిగతా వారు అర్థం చేసుకోలేకుండా పోవడం వల్ల వీరిని కఠినులుగా, నియంతలుగా చిత్రీకరించడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మరి ఈ Simha rasi వారు వారు కోరుకున్న విధంగా మీరు, మీతో పాటు మిగతా వారు ఆనందంగా ఉండే విధంగా ఈ గ్రహస్థితి మీకు సహకరిస్తుంది. ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ పరివర్తన యోగం మీకు అనుభవంలోకి రావాలంటే ముఖ్యంగా మీరు చేయవలసింది ఏంటంటే నమ్మకంతో ఒక మంచి రోజు ఎన్నుకొని మీకు అనుకూలమైనటువంటి సమయంలో ప్రతిరోజు కూడా అదే సమయంలో చదవలసి ఉంటుంది. అది కనకధారా స్తోత్రం. ఒక నలభై ఒక్క రోజుల పాటు నిర్దిష్టమైనటువంటి సమయంలో ఏదైనా అమ్మవారి ఫోటో ముందు ప్రతిరోజు అదే టైంకి సంపూర్ణంగా అది చదవడం కానీ లేదా వినడం కానీ చేస్తూ అమ్మవారికి వీలైతే ఎరుపు రంగు పూలతో అలంకరించి వెండి గ్లాసులో పాలు నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. దాంతోపాటు తేనె కూడా నైవేద్యంగా పెడుతూ ఆ యొక్క ప్రసాదాన్ని మీరు మీ కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించవలసి ఉంటుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ముందు మీరు కనకధారా స్తోత్రం యొక్క సంపూర్ణంగా వాటి యొక్క అర్థం కూడా తెలుసుకొని, ఏ శ్లోకానికి ఆ శ్లోకం విడిగా దాని యొక్క అర్థం తెలుసుకొని అది వినడం వల్ల లేదా పారాయణ చేయడం వల్ల మీకు దాని ఫలితం శీఘ్రంగా రావడం జరుగుతుంది. దీనితో పాటుగా మరి ఇంకా ఓపిక ఉన్నవాళ్ళు విష్ణు సహస్రనామాన్ని, దాంతోపాటు లక్ష్మీ స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల చాలా వరకు తొందరగా ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా వీలున్న వాళ్ళు ఇది చేసుకుంటే సరిపోతుంది. దత్తాత్రేయుడు ఆరాధన, మరి దక్షిణామూర్తి ఫోటో ఇంట్లో ఉంటే లేదంటే తెచ్చుకొని ఆ దక్షిణామూర్తి ఆరాధన వల్ల, దక్షిణామూర్తికి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల విద్యార్థులకి విజయం లభించే అవకాశం ఉంటుంది. అలాగే మరి ఈ మిగతా వాటి వల్ల గృహంలో అందరికీ ఆనందం, ఐశ్వర్యం కలిగే అవకాశం ఉంది. దేనికైనా నమ్మకం ఇంపార్టెంటు. చేసే ప్రయత్నం క్రియలో ఏదైనా పరిశుభ్రమైనటువంటి ప్రదేశాన్ని ఎన్నుకోవలసి ఉంటుంది. ఏదో గందరగోళం మధ్య ఏదో వంటింట్లోనో ఏదో హాల్లోనో టీవీ నడుస్తుండగా కాకుండా చాలా పిన్ డ్రాప్ సైలెంట్గా, చాలా ప్రశాంతంగా, వీలైతే డాబా పైకి ఎవరు రాకుండా చూసుకొని చక్కగా ఒక సాప్ వేసుకొని ప్రశాంతంగా మీరు చదువుకున్నప్పుడే మీకు అది ఫలితం ఉంటుంది తప్ప ఏదో విధంగా తూతూ మంత్రంగా పూర్తి చేస్తే మీరు జీవితాంతం యాభై సంవత్సరాలు చదివినా కూడా దాని ఫలితం అన్నది శూన్యం. స్వస్తి.